మోషేకు నోటిమాంద్యం, నాలుకమాంద్యం ఎందుకు వచ్చాయి? అతను నత్తివాడు ఎందుకు అయ్యాడు? చిన్నప్పుడు అతను ఏమి చేస్తే అతనికి ఆ నత్తి వచ్చింది? మొదలగు ఈ ప్రశ్నలకు బైబిల్లో జవాబులు లేవు. కాని యాషారు గ్రంథములో కొంచెం విపులంగా ఉంది. యాషారు గ్రంథం ప్రకారం
ఒకరోజు ఫరో తన పరివారముతో విందుకు కూర్చొనియున్నాడు. అప్పుడు ఫరోకు కుడి ప్రక్కన తన భార్య అయిన అల్పరానీత్, ఎడమ ప్రక్కన తన కుమార్తె అయిన బతియా కూర్చుని ఉన్నారు. బతియా ఒడిలో తనకు నీళ్లలో దొరికిన మోషే ఆమె భుజాన్ని ఆనుకుని ఉన్నాడు. ఇంకా రాకుమారులు మరియు బెయోరు కుమారుడైన బలాము తన ఇద్దరు కుమారులతో కూడా ఫరో సమక్షములో కూర్చుని ఉన్నారు.
ఇంతలో అకస్మాత్తుగా ఒక సంఘటన జరిగింది. ఆడుతూ ఆడుతూ ఉన్న మోషే తన చేతులతో ఫరో తలమీద ఉన్న కిరీటాన్ని తీసుకుని తన తలమీద పెట్టుకుంటాడు. ఈ హఠాత్ పరిణామానికి ఫరో, రాకుమారులు, అక్కడ ఉన్నవారందరూ ఆశ్చర్యానికి గురి అయి భయభ్రాంతులై ఒకరి ముఖాలొకరు చూసుకుంటున్నారు. అప్పుడు ఫరో తన ఎదుటనున్నవారిని చూసి, ఈ చిన్న కుర్రవాడు చేసిన దానికి శిక్ష ఏమి వేయాలి అని అడిగినప్పుడు బెయోరు కుమారుడైన బలాకు లేచి, మహారాజా, ఈ చిన్నవాడు హెబ్రీయుడు.
ఇతడు తప్పక దేవుని జ్ఞానముతోనే ఈ పనిని చేసి ఉంటాడు. ఇతనిని ఇలాగే వదిలివేస్తే పెద్దవాడైన తరువాత తప్పక ఇతను మీ రాజ్యాన్ని తన వశం చేసుకొంటాడు. అందుకే తప్పక ఇతనికి మరణ శిక్ష విధించి ఇతని రక్తాన్ని నేలకు వంపాలి అని చెప్తాడు. అని చెప్పి, మీరు మీ రాజ్యంలోని ఇతర జ్ఞానులను కూడా పిలిపించి వారేమి చెప్తారో కూడా వినాలని సూచిస్తాడు. దాంతో ఫరో తన దేశంలోని జ్ఞానులందరినీ పిలిపిస్తాడు.
ఇక్కడే ఒక వింత జరిగింది. ఆ జ్ఞానులతో పాటు వారి వేషంలో ఒక దేవదూత కూడా వస్తుంది. ఆ దూత ఫరోతో, ఈ పిల్లవాని ఎదుట ఒక గోమేధికమును ఇంకొక మండుచున్న బొగ్గు ముక్కను పెట్టండి. అతను గోమేధికమును పట్టుకొంటే అతను తప్పక దేవుని జ్ఞానంతోనే మీ కిరీటాన్ని తన తలపై పెట్టుకున్నట్లు లెక్క. అందుకై మీరు అతనికి మరణశిక్ష వేయవచ్చు. ఒకవేళ అతను మండుచున్న ఆ బొగ్గుముక్కను పట్టుకొంటే అతనికేమీ తెలియదని అర్థం.
తెలియకనే మీ కిరీటాన్ని తన తలపై పెట్టుకున్నట్లు లెక్క, అందుకే మీరు ఆ పిల్లవారిని వదిలివేయవచ్చు అని మారువేషంలో ఉన్న దూత ఫరోతో చెప్పింది. దానికి ఫరో అంగీకరించి ఆ పిల్లవాని ఎదుట ఒక గోమేధికమును, ఒక మండుచున్న బొగ్గుముక్కను పెట్టిస్తాడు. చిన్నవాడైన మోషేను వాటి ముందు పెట్టినప్పుడు అతడు గోమేధికమును పట్టుకోబోగా మారువేషంలో ఉన్న దూత అతని చేతిని నిప్పును పట్టుకునేలా చేసింది. మోషే ఆ మండుచున్న బొగ్గును పట్టుకోగానే దాని మంట ఆరిపోయింది గాని నిప్పు మాత్రం అలానే ఉంది. మోషే ఆ నిప్పును తన నోటిలో పెట్టుకొంటాడు.
దాంతో అతని పెదవిలో కొంచెం భాగం, నాలుకలో కొంచెం భాగం కాలిపోతుంది. నిప్పును పట్టుకోవడం వలన అతను తెలియక ఫరో కిరీటాన్ని తన తలపై పెట్టుకున్నాడని తలంచి అతనికి మరణశిక్ష వేయకుండా వదిలివేశాడు.
మోషే మామూలుగానే ఫరో కుటుంబములో ఫరో కుమార్తె యొక్క కుమారుడిగా సంతోషంగా ఎదుగుతున్నాడు. మోషే అంటే ఫరో కుటుంబములోని వారందరూ బహు ఇష్టము, గౌరవముగా ఉండేవారు. ఆ విధంగా మండుచున్న నిప్పును నోట్లో పెట్టుకోవడం వల్ల అతని పెదవి, నాలుక కాలిపోయి అప్పటి నుండి అతను నత్తివాడుగా లేదా నోటి మాంద్యము, నాలుక మాంద్యము కలవాడిగా అయ్యాడు. ఈ విషయాలు కేవలం యాషారు గ్రంథములోనివి మాత్రమే, కానీ బైబిల్లో విషయాలు మాత్రము కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయయుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వచ్చే వీడియోలో మరొక విషయంతో మళ్ళీ కలుద్దాము.